Hi friends, అందరికీ నమస్తే. Welcome to our channel. Friends, ఆషాఢ మాసం అనగానే మనందరికీ గుర్తొచ్చేది బోనాల పండుగ. అమ్మవార్లకి బోనాలు సమర్పించడం మనందరం చూస్తూ ఉంటాం. అలాగే ఆషాఢ మాసంలో అమ్మవార్లకు శాకాంబరి దేవి అలంకరణ చేస్తుంటారు ఫ్రెండ్స్. అంటే శాకాంబరి దేవిగా మనందరికీ దర్శనం ఇస్తుందన్నమాట. మనకు ప్రకృతి ప్రసాదించే రకరకాల కూరగాయలు, రకరకాల ఆకుకూరలతోటి అమ్మవారిని అలంకరణ చేస్తుంటారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ శాకాంబరి ఉత్సవాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది ఫ్రెండ్స్. పాడి పంటలు సమృద్ధిగా పండాలని, ప్రజల ఆకలి బాధలు తీర్చాలని అమ్మవార్లకు ఈ రకంగా Shakambari అలంకరణ చేస్తుంటారు ఫ్రెండ్స్. అలాగే మన హైదరాబాద్లోని బోడుప్పల్ ప్రాంతంలో ఉన్న మన Nimishambika దేవి కూడా ప్రతి సంవత్సరం లాగానే ఈ ఏడు కూడా ప్రకృతి ప్రసాదించిన వివిధ రకాల కూరగాయలతోటి ఆ, శాకాంబరి దేవిగా అలంకరించబోతున్నారు ఫ్రెండ్స్. ఈ ఆషాఢ మాసం మొదటి ఆదివారం జూలై ఏడవ తేదీన అమ్మవారికి Shakambari ఆ, అలంకరణ చేయబోతున్నారు ఫ్రెండ్స్. తెలుసు మనందరికీ Nimishambika దేవి అంటే మనము నిమిషంలో అమ్మవారి దగ్గర కోరిన కోరిక నెరవేర్చే దేవిగా ప్రసిద్ధి చెందింది. మనకు ఈ ఈ సంవత్సరం ఈ రెండు వేల ఇరవై నాలుగు ఆషాఢ మాసం మొదటి రోజు ఆదివారం వచ్చే మొదటి ఆదివారం నాడు ఏడో తారీఖు వస్తుంది. ఈ ఏడో తేదీ నాడు అమ్మవారికి Shakambari అలంకరణగా చేయబోతున్నారు ఫ్రెండ్స్. ఉదయం ప్రత్యేక పూజ బ్రాహ్మణోత్తములచే అత్యంత వైభవంగా నిర్వహిస్తారు ఫ్రెండ్స్ ఈరోజు. అలాగే అనంతరం అమ్మవారికి అలంకరణ చేసిన తర్వాత మనందరికీ దివ్య దర్శనం ఉంటుంది. అలాగే మంగళహారతి ఉంటుంది. అలాగే నీరాజనము, మంత్ర పుష్పము ఆశీర్వచనం కూడా అతి వైభవంగా ఉంటుంది ఫ్రెండ్స్. అనంతరం తీర్థప్రసాదాల వితరణ జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ ఫ్రెండ్స్ ఇదంతా ఒక సంవత్సరంలోనే ఒక్కసారే వచ్చే ఈ అవకాశం ఫ్రెండ్స్. శాకాంబరి అవతారంలో మనందరికీ ఆ ఆషాఢ మాసంలో ఒక్కరోజు మాత్రమే ఈ అలంకరణ ఉంటుంది ఫ్రెండ్స్. గత సంవత్సరాలలో ఆ, నిమిషాంబిక దేవి దగ్గర Shakambari అలంకరణలో దర్శనం చేసుకునే వారి కోసం ఈ వీడియో చేస్తున్నారు ఫ్రెండ్స్. ఈ సంవత్సరం శాకాంబరి దేవిగా అమ్మ నిమిషాంబిక దేవిని చూడాలనుకునే వాళ్ళు, అమ్మవారి ఆశీర్వాదం పొందాలనుకునే వారు ఈ ఆదివారం ఏడవ తేదీ నాడు ఆషాఢ మాసంలో వచ్చే మొదటి ఆదివారం నాడు అమ్మవారి గుడికి వెళ్ళండి. అమ్మవారి దీవెనలు పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.
నిమిషాంబికా దేవి పదకమల సేవ శతకోటి పుణ్యాలు పండించు తీవ. నిమిషాంబికా దేవి పదకమల సేవ శతకోటి పుణ్యాలు పండించు తీవ.
ధామమును చేర్చు అరుదైన త్రోవ, పరధామమును చేర్చు అరుదైన త్రోవ, భవసాగరము దాట బంగారు నావా. Nimishambika Devi పదకమల సేవ శతకోటి పుణ్యాలు పండించు తీవా.
మీరందరూ చక్కటి ఆయురారోగ్యాలతో ఉండాలని మరోసారి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, మరికొద్ది మందికి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.
నీ నామమును పలుకునందరూ
మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, జై హింద్.
మృదువైన భక్తితో నీ నామమును పలుకునందరూ భక్తులు పులకించిపోయెదరు మృదువైన భక్తితో వరదాయిని. ఆ వరదాయని దివ్య కమలాల పూజన, వరదాయని దివ్య కమలాల పూజన, ఇలా పాపముల నెల్ల క్షమించుమమ్మ, ఇలా పాపముల నెల్ల క్షమించుమమ్మ. Nimishambika Devi పదకమల సేవ శతకోటి పుణ్యాలు పండించు తీవా.